హైదరాబాద్లోని సింగరేణి భవన్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. మెడికల్ బోర్డు ద్వారా అన్ఫిట్ సర్టిఫికెట్ పొందేందుకు తమ సమస్యలను విన్నవించుకోవడానికి వచ్చిన కార్మికులను లోపలికి అనుమతించకపోవడంపై మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వినతిపత్రం ఇచ్చేందుకు వచ్చిన కార్మికులను బయటే కూర్చోబెట్టడంపై సింగరేణి సిబ్బందిని ఆయన నిలదీశారు. ఈ సందర్భంగా హరీష్ రావు మీడియాతో మాట్లాడుతూ మెడికల్ బోర్డు పనితీరుపై విమర్శలు గుప్పించారు. సింగరేణిలో క్యాన్సర్ బారిన పడినవారు, గుండెకు బైపాస్ సర్జరీ చేయించుకున్నవారు, కాళ్లు కళ్లు దెబ్బతిన్న కార్మికులను కూడా మెడికల్ బోర్డు సభ్యులు ఫిట్గా ఉన్నారని తేల్చడం దారుణమని అన్నారు. బలవంతంగా పనిలోకి శస్త్రచికిత్సల వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, తమకు పదవీ విరమణ కల్పించాలని కార్మికులు మొరపెట్టుకున్న అధికారులు కనికరించడం లేదని మండిపడ్డారు. వందలాది మంది తీవ్ర అనారోగ్యంతో బాధపడుతుంటే ఇంత తక్కువ మందిని అన్ఫిట్ చేయడం వెనుక కార్మికులను వేధించడమే ప్రధాన ఉద్దేశంగా కనిపిస్తోందని ఆయన ధ్వజమెత్తారు. తక్షణమే యాజమాన్యం స్పందించి బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
లేదంటే ఆయన నేను కూడా
సార్ మాకు లోపలికైనా కొంచెం అలా చెప్తే పదకొండు మంది ఉన్నారండి వీళ్ళు.
ఇంకొక ఐదారు వీళ్ళు చూడాలి కదా ఆయన. మేము వీళ్ళ గురించి
ముందుకెళ్తారు వైరస్.
ఏమైందంటే వీళ్ళనే మేము వీళ్ళ గురించి వీళ్ళ బాధ చెప్పడానికి వీళ్ళ తీసుకపోతేనే ఎంపీ గారికి వీళ్ళ గురించి చెప్పడానికి వచ్చాను మాకు వేరే వీళ్ళని కనిపించి కనిపిస్తే వెళ్ళిపోతుంది. వీళ్ళని తీసుకొని వచ్చి వీళ్ళని ఒకసారి
బ్లైండ్
కళ్ళు కనవచ్చు.
ఓపెన్
ఓపెన్
కడుపులో రెండు స్టంట్లు ఉన్నాయి ఆల్రెడీ.
కాలే లేదు, నువ్వు ఫిట్టా?
లేదు, కన్ను కనిపించదు, రెండు స్టంట్లు పడ్డాయి.
సూపర్వైజర్ డ్రైవర్ కన్ను లేకుండా చేస్తాడే. క్యాన్సర్
రెండు కాళ్ళు సదానందం పెట్టింది. ఓపెన్ హార్ట్ సర్జరీ డ్యూటీలో ఉండగానే తను.
చాలు. ఇవాళ మేము కొంతమంది కార్మికులు తీసుకొని వచ్చి డైరెక్టర్ పా గారిని, గౌతమ్ గారిని కలిసాం. వీళ్ళు పెట్టిందే రెండుసార్లు మెడికల్ బోర్డు. ఆ మెడికల్ బోర్డులో కూడా కాళ్ళు లేని వాళ్లను, కళ్ళు లేని వాళ్లను, క్యాన్సర్ వచ్చిన వాళ్లను, గుండెకు బైపాస్ సర్జరీ అయిన వాళ్లను అన్ఫిట్ చేయాల్సింది పోయి నువ్వు మంచిగున్నావు పోయి పని చేయమంటున్నారు. బైపాస్ సర్జరీ అయింది, కడుపు మొత్తం జీరిండ్రు, క్యాన్సర్ రోగం వచ్చింది, ఒక కాలు తీసేసిండ్రు, రెండు కళ్ళు కనబడతలేవు. అటువంటి వాళ్ళను కూడా మెడికల్ బోర్డుకు పోతే కావాలని వాళ్ళని ఇబ్బందులకు పెడుతూ ఆ కుటుంబాలని ఇవాళ మెడికల్గా మీరు ఫిట్ ఉన్నారు పని చేయమని చెప్తా ఉన్నారు. రెండు సార్లు బోర్డు పెడితే యాభై ఐదు మంది పోతే ఐదుగురినే మరి మెడికల్లీ అన్ఫిట్ చేసినారు. రెండోసారి నూట ఇరవై మూడు మంది పోతే ఇరవై మూడు మంది మాత్రమే మెడికల్ అన్ఫిట్ చేసి వంద మందిని మీరు ఫిట్ ఉన్నారు పోయి పనిచేయమంటున్నారు. అంటే ఒకటి మెడికల్ బోర్డు పెట్టరు, పెట్టినా ఏడాదికి ఒక్కసారి పెడతారు. అక్కడికి వెళితే కూడా వాళ్ళ దరఖాస్తులను మానవతా దృక్పథంతో పరిశీలించాల్సింది పోయి చాలా దుర్మార్గంగా మెడికల్ ఇన్వాలిడేషన్ను సర్టిఫికెట్ను రిజెక్ట్ చేస్తూ మీరు ఇవాళ ఇబ్బందులు పెడతా ఉన్నారు. అందుకే ఆ కార్మికుల్నే తోలుకొని వచ్చినాం. ఇవాళ క్యాన్సర్ వచ్చిన వాళ్ళను, గుండెకు బైపాస్ సర్జరీ అయినటువంటి వాళ్ళను, కాళ్ళు లేని వాళ్ళను, కళ్ళు లేని వాళ్ళను, ఒకవైపు కిడ్నీలు ఫెయిల్ అయిపోయి చేతిలో బ్యాగు పట్టుకొని నడుస్తున్నటువంటి వాళ్ళను అసలు మీకు ఎట్లా చేతొచ్చింది, ఎట్లా మనసు వచ్చింది అని నేను రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. భట్టి విక్రమార్క గారు మీరే కదా మంత్రి, నువ్వు పెద్ద మాటలు కోటలు దుంకుతాయి నీ, నువ్వు మాది ప్రజాప్రభుత్వం అంటావు. ఇది ప్రజాప్రభుత్వమా? ఇది కార్మిక కంట ప్రభుత్వం, కార్మికులను గోసపెట్టే ప్రభుత్వం, ప్రజలను గోసపెట్టే ప్రభుత్వం, మానవత్వం లేని ప్రభుత్వం. ఈ దుర్మార్గాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తక్షణమే మెడికల్ బోర్డు పెట్టి మానవతా దృక్పథంతో డిపెండెంట్ ఉద్యోగాలను పునరుద్ధరించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.